ఆ ఫ్యాన్స్ కూడా అటు తిప్పి తిప్పి ఏమో నువ్వు చేసినావేమో అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో నన్ను తిట్టిరు కదా. నేను చెప్పుకున్నా కదా నేను చేయలేదే, నీకు నా మీద నమ్మకం లేదా అంటే నాకు లేదు వంశీ ఏమో చేసి ఉండొచ్చు అంటే
ఎందుకంటే ఆ మున్న చిన్న ఉన్నప్పుడు నా పిల్ల పేరెంట్స్తో లేదంట.
ఇప్పుడు
లేదు లేదు వంశీగాడు కొంచెం సీరియస్ అయితే ఆడు ఫీల్ అయితే ఆయన పక్కన కూర్చున్నా.
అసలు ఏం రైట్ ఉంది చెప్పవా నీకు? అరే
పిల్లకి నాకు సపోర్ట్ సపోర్ట్ ఇస్తే ఇయ్యని, లేకపోతే
నువ్వేమని అనుకో, నేనైతే ఫిక్స్ అయినాక నాకు అసలు ఇంకా పోయింది ఆ రోజుతో పోయింది.
ఎందుకురా కోమల,
ఎందుకు తెచ్చుకుంటావు?
నువ్వే నువ్వు అసలు మ్యా ఉమెన్ హ్యాండ్లింగ్ చేయకు ప్లీజ్.
ఎందుకే గిల్లుతావు?
నువ్వు ఇప్పుడు ఆల్రెడీ దూరం ఉండమన్నావు, దూరం ఉండు ఫస్ట్.
నువ్వు దాంతో పూసుకొని కూడా తిరుగు, ఎండ్ ఆఫ్ the day నాతో ఉంటావు. అ- అక్కడ కోమలి ఎందుకు వచ్చింది నీకు?
తెలుసు అక్క ఇది ఇట్లా అవుతుందని తెలుసు.
సో గైస్ welcome to వంశీగాడితో ముచ్చట్లు. సో వాడు ఏంటంటే బలవంతంగా తీసుకొచ్చి వాడిని ఈడ కూర్చోబెట్టిన. ఎందుకు రీజన్ ఏంటంటే అసలు వీడియోలు కొడతలే. ఇందాక నైని సారీ కట్టుకొని వచ్చినప్పుడు కూడా చిరాకు పడ్డాడు దాని మీద, అవసరం లేదని వెళ్ళిపోయిండు, నేను దొబ్బేస్తున్నా అని చెప్పేసి. ఎందుకురా ఏమైంది నీకు అంత సీరియస్ ఎందుకు అవుతున్నావు? అయిపోయింది కదా, ఒక క్లారిటీ వచ్చింది. అందరు ఫ్యాన్స్ కోసమైనా మీరు వీడియోలు కొట్టాలి కదరా.
ఏం చేయాలక్క ఇది ఇప్పుడు ఆ పిల్ల మాటిని ఆ ఫ్యాన్స్ కూడా అటు తిప్పి తిప్పి ఏమో నువ్వు చేసినావేమో అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో నన్ను తిట్టిరు కదా. ఇప్పుడు చేయలేదని ఎట్లా ప్రూవ్ చేయాలి అలాగే? చేసి సరే నేను ఇప్పుడు నేను ఎంత జెన్యూన్ ఉన్నానో నాకు తెలుసు, బతిమలాడుకున్నా చెప్పా అట్లా కాదే నిజంగా నేను చేస్తా అంటే నీతోనే చేయలేదే ఆ పిల్లతో ఎట్లా చేస్తానో ఒప్పుకున్నా. ఇన్ని చెప్పినా కూడా ఆ పిల్ల నమ్మలే. అసలు ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే లవ్, ఒక లవ్లో ట్రస్ట్ ఇంపార్టెంట్ కదా. అలా ట్రస్ట్ లేనప్పుడు నేను ఏం చేస్తా అక్క?
అవునరా రియలైజ్ అయింది కదా తన. కానీ నైనిలో ఒక మాట ఏంటో తెలుసా
ఏం రియలైజ్ అవుతా అక్క? ఇప్పుడు ఒక పిల్ల ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ రోజే ఇట్లా కాల్ చేసి ఇప్పుడు నేను చేయనని చెప్పాను. నేను ఎందుకు చేయనన్నా? ఇప్పుడు నేను ఒకవేళ కాల్ చేస్తే మళ్ళీ అది ఫీల్ అవుద్ది, నీకు అర్థమైందా? ఇప్పుడు అది ఫీల్ అయ్యి నువ్వు మళ్ళీ ఆ పిల్లతో మాట్లాడినావు అన్న పాయింట్ ఆఫ్ మళ్ళీ గొడవ రాదని ఎందుకు అనుకోవద్దు నేను?
నీకు ఒకటి తెలుసా, నైనిలో బెస్ట్ క్వాలిటీ ఏంటంటే అది ఇన్ని గొడవలైనా సరే ఏ వీడియోలో కూడా నేను నా వంశీని వదిలేస్తానులే, నాకు క్లారిటీ వచ్చేంత వరకు నేను సరిగ్గా నా వంశీతో ఉండనాక మీరు ఏమైనా అనుకోండి, మీరు తప్పు పట్టండి.
అవును
అది నా మాటకి రెస్పెక్ట్ చేయలేదు ఆ ఒక్క విషయంలో. అంటే అంత లోపలికి తీసుకుంది నిన్ను.
నేను నిన్న అదే అంటారు అక్క, నేను దాని గురించి ఏమనట్లా. కానీ నేను ఎందుకు చిరాకు పడుతున్నా అంటే నన్ను నమ్మితే ఇప్పుడు నేను చేయలేదని నాకు నా క్లారిటీ ఉంది కదా. ఆ పిల్ల గురించి వదిలేసి, ఆ పిల్ల ఏదో పిచ్చి పిల్ల అనేసింది అనుకుందాం వదిలేసి, ఆ పిల్లది వదిలేసి పంచాయతీ. నేను చెప్పుకున్నా కదా నేను చేయలేదే, నీకు నా మీద నమ్మకం లేదా అంటే నాకు లేదు వంశీ ఏమో చేసి ఉండొచ్చు అంటే నేను దీంతోనే ఏం చేయలేదు, దాంతో ఏం చేస్తా చెప్పు.
నాకు కూడా Komali విషయంలో కొంచెం బాధ అనిపిస్తుంది ఏంటంటే, వచ్చి సారీ చెప్పదాం అనుకునేసరికి మీరు అందరు కలిపి ఆ పిల్లని మాటలు అన్నారు, నువ్వు కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయినావు. పాపం మా పిల్ల ఫుల్ ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది.
మరి అసలు ఏం చేస్తాక ఇప్పుడు బేసిక్గా దానికి ఆ ఫీలింగ్ ఉందని నాకు కూడా తెలియదు కదా అక్క.
నాకే అనిపించింది చిన్న చెప్తుంది ఆ పిల్ల ఆ పిల్ల లైఫ్ స్టోరీ తెలియదు. నేను లైఫ్ స్టోరీ తెలుసుకున్నా, వీడియో కూడా కొట్టిన. ఆ పిల్లకి ఎంత మెంటల్ ప్రెషర్, ఆ పిల్లని మెంటల్ హాస్పిటల్ వేసారంటారా పిచ్చోడా సఫర్.
తెలుసు నాకు, అది కాదు కదా మనకు.
మరి ఆ పిల్లకి ఎవరైనా కొంచెం ప్రేమ చూపిస్తే ఆమె లవ్ అనుకుంటుంది. ఎందుకంటే ఆమె ఉన్న చిన్న ఉన్నప్పుడు ఆమె పిల్ల పేరెంట్స్తో లేదంట.
ఇప్పుడు వాళ్ళ అమ్మ అందుకే కదా అక్క, వాళ్ళ అమ్మ చెప్పినందుకే కదా నేను ఏదో ఫోన్ లైన్ కేర్ చేసిన. సరే అన్న వాళ్ళకన్నా ఒక కొంచెం ఎక్కువ చేసినా ఏమో, దానికి ఆ పిల్లలు అనుకుంటే మనం కూర్చోబెట్టి చెప్పాలి కదా ఇద్దరము, చెప్పకుండా గొడవ పెట్టుకుంటే
సరే నువ్వు నైన్తో రివెంజ్ తీసుకో అంటే రివెంజ్ తీసుకో, ఆడుకోవాలంటే ఆడుకో, ఇంక కోప్పడాలంటే కోప్పడు, కావాలంటే ఆమెకు తెలిసి వచ్చేలే బుద్ధి వచ్చేలే ఏమైనా చేస్తా అంటే చేయగని మాట్లాడు.
ఏ ఏం చేసినా వేస్ట్ అక్క.
నువ్వు తెలిస్తే ఏమన్నా చేస్తేనే కదా ఇప్పుడు పిల్ల.
ఇప్పుడు చే సరే ఇప్పుడు నువ్వు జనరల్గా చూడక్క, ఇప్పుడు సరే వస్తుంది అంటారు కదా, సరే కెమెరా కూడా పెట్టినావు కదా, జనరల్ వస్తుంది అది వచ్చి నేను జస్ట్ క్యాజువల్గా నేను ఏం చేస్తానో చూడు, నువ్వు చేసినాక అది ఏమంటుంది ఎట్లా రియాక్ట్ అవుతుంది చూడు నువ్వే, నీకే పిచ్చిలేస్తుంది తెలుసా, నమ్మవు నువ్వే, సీరియస్ చెప్తున్నా.
సరే నేను ఫోన్ చేస్తాను ఫోన్ చేస్తాను. తినివేంది కడుపు నొస్తుంది అని చెప్పింది.
హెల్త్ బాగాలేదు అదే కదా బాధ, ఎందుకు చెప్పింది ఇందాక హెల్త్ బాగాలేదు అన్న దానికి అని, అందుకే ఏమనలే ఇంకా తిట్లే ఎక్కువ గట్టిగా అరవకుండా.
హలో పైకి రా ఒకసారి అర్జెంటుగా. ఏ ఊరికేనేనే. లేదు లేదు వంశీగాడు కొంచెం సీరియస్ అయితే ఆడు ఫీల్ అయితే ఆయన పక్కన కూర్చున్నా, టైంపాస్ అవుతలే అని రా. సరే నువ్వేమన్నా చేసుకో కానీ అట్లా ఉండకు, నీకేమైనా కోపం ఉన్నా తీర్చుకో అంతే. కావాలంటే టిట్టా టిట్ పాట్ ఏదో అంటారు కదా టాటో అని, అట్లనన్నా చేయి, కానీ నువ్వు మాత్రం నీ వర్షన్ కాదు.
నువ్వు నువ్వు నేను నన్ను ఫాలో అయిపోక, నువ్వు నేనేం చేస్తానో నువ్వు దానికి ఓకేరా చేయరా అని చెప్తా ఉండు, నేను చూపిస్తా దానికి ఎట్లా చేస్తా ఏం చేస్తుందో చూపిస్తా.
ఊకా మళ్ళా
కానీ వచ్చినా చూడు చేయని ఏం కాదు, అదే అందుకే నీకు తెలియాలి కదా ఎవరు ఎక్కువ చేస్తారు.
అరే నువ్వు ఎక్కువ చేస్తా అది ఎక్కువ చేస్తారా నెక్స్ట్ మళ్ళా. తిన్నావుగా మంచిగా అరిగిందా? మీ ఆయన పిలిచి మీ ఆయన అంటున్నాడు.
అడుగుతా
ఒక బర్రె అచ్చం ఎట్లా కనిపించింది ఒక బర్రె ఇట్లా ఇట్లా ఊగొచ్చినట్టు కనిపించింది.
నిన్ను ఎవరు రమ్మన్నారు, ఎందుకు మీద వచ్చి కూర్చుంటున్నావు నా మీద? అసలు అసలు ఏం రైట్ ఉంది చెప్పవా నీకు? అరే
నా హస్బెండ్
వాడేదో సీరియస్గా మాట్లాడమని పిలిచిన జరుగు దూరం.
దూరం.
అయినా ఎందుకు దగ్గరకు వస్తున్నావు?
సరే మీ ఇద్దరు మధ్యలో
మా మా గర్ల్ ఫ్రెండ్ ఫీల్ అవుతుంది.
ఎవరు నీ గర్ల్ ఫ్రెండ్?
Komali అటు నేను అటు దూరం జరుగు ఫస్ట్ నువ్వు.
దానికి బుద్ధి వచ్చేట్లాగానే చెప్పిన నేను.
ఏం కాదు బుద్ధి రాకపోయినా పర్లేదు. ఇప్పుడు నుండి నేను కూడా నేను యాక్చువల్గా అనుకుంటున్నా అక్క, నీకు కూడా చెప్దాం అనుకుంటున్నా, కానీ
బుద్ధి లేదు కదా. ఏమని
ఏమిటిది
కోమలిని లవ్ చేద్దాం అనుకుంటున్నా, కోమలితోనే videos కొడితే ఇప్పుడు.
ఏమిటిది?
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంది ఏమిడిది చేసుకో, మా అమ్మకి చెప్తా నేను, మా అమ్మ చూసి చూడదా ఏంది ఎన్ని చేసినావు ఇవన్నీ మన వీడియోలు చూడదా, ఏం చేసినా మా అమ్మకి తెలియదా?
కాల్ చేస్తాం ఇంటోళ్ళకి. ఏం అవును, ఒక ఆడపిల్లగా నాకు సపోర్ట్ సపోర్ట్ ఇస్తే ఇయ్యని, లేకపోతే
నువ్వేమని అనుకో, నేనైతే ఫిక్స్ అయినాక నాకు అసలు ఇంకా పోయింది ఆ రోజుతో పోయింది.
ఎందుకురా Komali ఎందుకు వేరే పర్సన్ అయితే
ఇంకా Komali కూడా అది ఎట్లా అంటే మనం చెప్పినా వింటది కాబట్టి
నువ్వు Komali అని పర్టికులర్గా ఎందుకు చెప్తుండు?
అసలు ఎందుకంటూ నాకే తెలియదు, నాకు ఇప్పటిదాకా అది మాట్లాడలేడు.
ఏమో చేయాలనిపిస్తుంది సడన్గా, ఎందుకో దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఏంది
కోమలితోనే కాకు వేరే వాళ్ళు అని చెప్పినా నేను ఫీల్ అవ్వకపోతుండే.
నేను నేను నాకు లేదు, నాకు కోమలే కావాలి.
ఎందుకు కావాలి?
ఎందుకంటే అదే నా మీద కేర్ చూపిస్తుంది. చూసినావు నువ్వు లవ్ చేస్తున్నా అని చెప్పినా కూడా నువ్వు ఏ రోజన్నా ఏ రాత్రి అయినా నా తలుపు తట్టు అని అదే చెప్పింది కదా.
ఉమ్.
హెల్ప్ చేస్తుంది నాకు మంచిగా, నాకు వీడియోలు కూడా మంచిగా ఉంటాయి. ఆల్రెడీ కొన్ని కామెంట్లు చూసినా నేను కూడా.
నేను కూడా తట్టాల్సి వస్తుంది అప్పుడు వేరేళ్ళది.
నేనేం చేయాలి, నువ్వు వద్దన్నావు కదా, ఎట్లయినా దూరం ఉండు ముట్టుకోకు అన్నావు కదా, వదిలే వదిలేయద్దని చెప్పలే కానీ దూరం అయితే ఉండమన్నావు, ఉండు.
నేను నిన్ను వద్దని ఎప్పుడు చెప్పినా? ఉమ్. దూరం ఎందుకు ఉండమన్నా?
రేపు మంచిగా వీడియోలు పెడదాం, మంచి అవుట్స్కి వెళ్దాం, నువ్వు నేను naini మంచి
ఏం
ఈ
అందరము.
పోతామాగా వద్దు అని నేను రివెంజులు ఎవరు చేసుకుంటారు రివెంజ్?
రివెంజ్లు అవన్నీ వద్దు అని ఆ, నువ్వు చేసుకుంటున్నావు.
నేను నాకు అవసరం లేదు, ఎందుకు చేసుకుంటా నేను?
కోపంలో మస్తు అంటుండు.
కోపంలో మస్తు అంటున్నావు అంటే నువ్వు కూడా మస్తు అన్నావు కోపంలో, మర్చిపోతున్నట్టు నువ్వు మేడం గారు.
నేను క్లారిటీ అయిపోతే నేను నీ కాళ్ళ మీద పడన్నా నేను బ్యాగ్ తెచ్చుకుంటా అని మళ్ళీ వేరే అట్లా
నాకేమొద్దు, అవసరం లేదు మేడం. మీరు మా కాళ్ళ మీద ఎందుకు పడతారు? మీరు సెలబ్రిటీస్,
అట్లా నేను వేరేటోళ్ళు నా మీద కేర్ చూపించిర్రు అని చెప్పి.
మాలాంటి చిన్న చిన్న వాళ్ళ మీద వద్దు మేడం.
ఆ?
మేడం ప్లీజ్, మేము వీడియోలు కొట్టుకుంటాం ప్లీజ్.
మేడం కాదు నేను చెప్పేది నువ్వు ఫస్ట్. నీకైనా
మాకు ఛానల్ ఉంది సపరేట్, ఇప్పుడు మేమంటూ ఒక వీడియో కొట్టుకుంటాం. ఏదో చిన్న కొద్దిగా గొప్ప యాభై వేల అరవై వేల మంది చూస్తారు, మేము హ్యాపీగా ఉంటాం చాలు మాకు అది.
ఎవరు కోమలతోట
అవును వంశీ, నువ్వు హ్యాపీగా
కోమలతోటి మొత్తం లవ్ వీడియోలు కొడతాక మొత్తం చూడాక మొత్తం ఎట్లా చేస్తా తెలుసా, ఫ్రెష్ లవ్ ఇట్లా స్టార్ట్ చేస్తా, హ్యాపీగా ఉండు చూస్తున్నా. అట్లా అంటే చేతిలో వేయద్దు, మళ్ళీ కోమలు చూస్తే ఫీల్ అవుతుంది.
చేత పడేస్తుండు, గిచ్చుతున్నాడు.
గిచ్చుడు కూడా వద్దు, చూస్తే మళ్ళీ కోమలు చూస్తే ఫీల్ అవుతుంది.
కోమలి చేస్తే ఫీల్ అవుతా అంటే ఎంత మాట అంటుండే.
ఆ చంప ఫ- నిన్నేమన్నా నువ్వు వేడికన్నావు ఇయ్యాలనండి
ఓహో ఇప్పుడు వచ్చిందా ఇది, మొన్న దాకా ఏమైందో. అరే నువ్వు మీ మీదకి ఎందుకు వస్తున్నావు?
ఇయ్యాల
ఆ పిల్ల చూస్తే ఫీల్ అవుతుంది అని చెప్పి నా వీడియోలు చేయాలి మేము ఫ్యూచర్లో.
రామాను ఒకసారి నా ముందటికి.
ఎందుకు నీకు చెప్పి చేస్తామా, మేము బయట పోయి చేసుకుంటా, ఆ పిల్ల కాడికే పోయి చేసుకుంటా.
బయట ఏం చేసుకుంటావు?
ఏ రాత్రి అన్న వచ్చి తలుపు తట్టు నాన్న అని చెప్పింది కదా నాకు, నేను నిన్ను తీసుకుపోతా
నన్ను తోలుకోయి తట్టు మరి.
నేనెందుకు మధ్యలో పాలకం పుడక
పానకంలో పుడకలాగా.
ఆమె తట్టిన చూస్తా వాళ్ళు ఏం చేస్తుర్రు అని చెప్పి.
పానకం పుడకలాగా.
అవసరం లేదు ఇప్పుడు చెప్దామని, ఏమో మరి అక్క పిలిచింది చెప్దామని.
ఏ నేను అద్దెకు వీళ్ళలేంటా, నేను నిన్ను క్లారిటీ videos చేస్తారా చేయరా, బయటకు వెళ్దాం రా, అవుటింగ్కి వెళ్దాము,
ఎందుకు పిలిచినావు? చేయా ఈమెతో చేయా, ఫిక్స్ అయిపో.
అవును అది క్లియర్ అయిపోయింది.
కార్ తీసుకుందాం, నీ చేయి కూడా కొంచెం తగ్గింది కదరా బయటికి తీసుకెళ్ళరా అంటే, లేదక్క ఇప్పుడు నైన్ వస్తే నేను రాను, నేను వేరే పర్సన్ తెచ్చుకుంటా అంటుండు వాడు.
ఎందుకు తెచ్చుకుంటావు?
నువ్వే నువ్వు అసలు మ్యా ఉమెన్ హ్యాండ్లింగ్ చేయకు ప్లీజ్.
ఎందుకే గిల్లుతావు?
నువ్వు ఇప్పుడు ఆల్రెడీ దూరం ఉండమన్నావు, దూరం ఉండు ఫస్ట్.
నేను ఉండనంగా నువ్వు నువ్వెట్లున్నావు?
ఎందుకు ఉందా కానీ నేను దూరంగానే ఉన్నా. నేను పోయి పిచ్చోన్లాగా అట్లా దేశాలు పడుకుని రవీణ తిరుపతిలోకి అట్లా మెట్లెక్కి అడవులలో తిరిగినా నాలుగైదు రోజులు.
ఎవరి కోసం ఎక్కినావు?
నా ఇష్టం అది, నేను ఎవరికైనా ఎక్కుతా. నేను ఎందుకు నవ్వుతుంది నాకు ఇది ఊకుక మజాకులు అవుతున్నాయి దీనికి సీరియస్ చెప్తుంటే నేను.
నువ్వు తమాషా చెయ్యకు, నాకు మండలానే
నువ్వు ఫస్ట్ దూరం మండితే వాటర్ పోసుకో. అరే నువ్వు మీది మీదికి రాకు, అర్థమైందా? మజాకులు అవుతున్నాయి నీకు. ఏ నేనేం జోకులు చేస్తలేను, సీరియస్ చెప్తున్నా. నేను ఆల్రెడీ అన్నతో మాట్లాడినా కాబట్టి
ఎందుకు నేను నేను ఎందుకు లవ్ చేసినాను అది ఇది అన్నప్పుడు కూడా నేను ఫీల్ అవ్వలే.
ఏం లేదు ఇంకా అయిపోయింది, ఫిక్స్ అయ్యా. చెప్పడం చెప్పినా కదా మేడంకి అంతా. ఇంకా
ఏం లేదు, ఓవర్ చేయకు.
ఏందో ఓవర్ చేయకు,
నేను నేను వదిలేసాను ఈడ చెప్పలేదు, అది చెప్పలేదు.
వదిలేస్తా అని చెప్పకపోతే నేను చెప్తున్నా ఇప్పుడు వదిలేస్తున్నా అని. నాకు వద్దు ఆ మెంటల్ టెన్షన్ వద్దు నాకు.
ఎవరిని వదిలేస్తున్నావు?
నేను వీడియోలు చేసి నాకు ప్రశాంతంగా ఉండేవాళ్ళు కావాలి, ప్రశాంతంగా వీడియోలు చేసే వాళ్ళు కావాలి నాకు.
ఎవరిని వదిలేస్తున్నావు? కొంచెం జో అవును, నేను నీకోసం మారుతా, ప్రశాంతంగా ఉంటా.
ప్రశాంతంగా చేసుకుంటాను నేను, ఏం అవసరం లేదు. మారినావు మస్తు మారినావు.
ఇప్పుడు నుండి నేను అట్లుంటే రిపీట్ చేయనని చెప్పినా కదా ఆల్రెడీ.
మళ్ళీ ఒకవేళ అది అట్లా అట్లా వచ్చి అట్లా డైలాగ్ చెప్తే మళ్ళీ అప్పుడు ఇంత ఇంకేం అవుతుందో.
లేదు, అప్పుడు నేను నీ మాటలే నమ్ముతా.
వద్దబ్బా ప్లీజ్, ఏ అవసరం లేదు, నువ్వు సో చెప్పక వెళ్ళిపో ఫస్ట్ నుండి.
అవసరం లేదు ఇష్టం లేదు అని చెప్పి తీసే.
కథలు నా దగ్గర వద్దు, అర్థమైందా?
నీ దగ్గర ఎందుకు ఏం వెళ్ళిపో?
ఫస్ట్ వెళ్ళిపో ఫస్ట్, అవసరం లేదు. అసలు నిన్ను ఎవడు పిలిచిండు, నువ్వు ఎవరు పిలిచిరు వాళ్ళతో మాట్లాడుకున్నాను పిలవకు, నేనేం పిలవలే నడు.
ఓవర్ పిలిచిండేంది? పిలవలే మరి మీ ఇద్దరు కలిసి.
ఒకసారి వాడు ఏమన్నాడు, nainiతో కొంచెం మాట్లాడాలి, క్లారిటీ ఇస్తాక కెమెరా కూడా పెట్టినావు కదా అని మాట్లాడిండు.
ఏంది
కెమెరా పెట్టినా కాబట్టి.
నేను అంతేగాని నేను ఇట్లా కో-
సో గైస్ మీరు ఏమన్నా అనుకోండి, చూడండి చూడకపోండి, కోమలితో వీడియోలు చేస్తా, సపోర్ట్ చేసే వాళ్ళు చేయండి, బరాబర్ చేస్తా నేను.
తమాషాలు బాగా చేస్తున్నావు? ఎందుకు చేస్తావు?
ఇన్ని రోజులు నువ్వేం చేసినావు మరి?
ఎందుకు చేస్తావు?
బరాబర్ చేస్తా.
నేను అమ్మ నిజంగా సఫర్ అయినా కాబట్టి నేను తమాషా లెక్క కనిపించిందా?
నేను కూడా సఫర్ అయినా మరి, సఫర్ అయినాక చేస్తున్నా మరి.
అది తమాషా లెక్క కనిపించిందా? అది తమాషా లెక్క కనిపించిందా?
ఇంకా వాళ్ళకి ఎట్లా కొంతమందికి నచ్చేసింది మా కపుల్, మా జోడీ నచ్చింది,
నీకు తమాషా లెక్క కనిపించిందా?
ఏ ఎందుకురా కథలు తింటావు?
నాకు అనిపించింది అట్లనే.
కాదు కాదు, నువ్వు ఏ నోరు లేపకు.
ఏ నువ్వు ఫస్ట్ వెళ్ళిపో కథల, ఏ మస్తు చూసిన ఈడికే మస్తు చేసినావు.
ఏ అయ్యో, వేరే అమ్మాయిలను తీసుకొచ్చి నా మీద ప్రాంకులు చేసిన, వేరే అమ్మాయిల పేర్లు చెప్పినా నేను ఫీల్ అవ్వను. నువ్వు దాంతో పూసుకొని కూడా తిరుగు, ఎండ్ ఆఫ్ the day నాతో ఉంటావు. అ- అక్కడ Komali ఎందుకు వచ్చింది నీకు?
అట్లా చేస్తేనే ఈడి దాకా వచ్చింది. ఆ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటే అది కూడా ఇదే ఎట్లా అవుతుండే.
ఎట్లా చేస్తే అంటే నేను టేక్ కేర్ చేయట్లే, ఏం చేయట్లే, నేను చేయట్లే కదా, చేయట్లే కదా, అరవకు గిరవకు కాదు, అది చేయట్లే కదా.
నువ్వు చేయట్లేదు అనేది కాదు మ్యాటర్ ఇక్కడ. ఏ అరవకు ఫస్ట్ ఇటు చెప్పేది నువ్వు. నడు అవసరం లేదు నేను మాట్లాడినా.
అది నాకు కూడా అవసరం లేదు, పో, అవసరం లేదంట. మస్తు మాట్లాడుతున్నా. వదిలేని టాపిక్ వరకు ఎందుకు వస్తుంది వంశీ?
ఎవరు వదిలేయమన్నారు? నువ్వు వదిలే, నువ్వు వదిలేస్తా అన్నావు.
నువ్వే కదా ఇందాక అన్నావు వ- నేను వదిలేస్తాను. నా పిచ్చా నీకు?
అవును పిచ్చే.
చూసుకో, మళ్ళీ వీడియో తీస్తున్నావుగా.
సరే చూసుకుంటా పో. ఏ పో మంచిదే పో.
వదిలేస్తాను నిన్ను, నేను కోమలితోనే వీడియో తీస్తానంట.
సరే మంచిది.
ఆ, మంచిదే, చేసుకో, నేను కూడా చేస్తా.
ఏమైందిరా?
పోతున్నావు కదా ఇప్పుడు.
పోతున్నా, పోతా పోతా.
పోతావు. ఇంకేముంది, మా ఏం లేదు, అడిగేది ఏం లేదు.
నువ్వు కొట్టుకో కోమలితో, నువ్వు కొట్టుకో. నాకు కోమలితో వీడియో రావాలి, నేను అప్పుడు చూడాలి.
ఏం చేస్తావు?
ఏం చేయాలా అప్పుడు చూపిస్తా,
ఏం పీకలేమంటుండే?
ఏం చేస్తావు?
అప్పుడే చూపిస్తా అప్పుడు.
ఏం కాదు నీతోని.
ఆ?
మస్తు చూసిన ఇప్పటికే
మరి చేసుకొని చెప్తున్నా కదా, వదిలే నన్ను మరి.
చూసినావా? ఇప్పుడు కూడా ఫైట్ చేస్తలేదు, అది వదిలేసిపోతుంది.
ఏమోరా నువ్వు పిలిచినావు,
నాకు తెలుసు అక్క ఇది ఇట్లా అవుతుందని తెలుసు.
ఏమో నువ్వు పిలిచినావు, అది వచ్చింది నాకు తెలియదు. మీరిద్దరు మాట్లాడుకున్నారు, దానికి నువ్వు Komali పేరు తప్ప వేరే పేరు తీస్తే మరి అది నార్మల్గా మాట్లాడుతుండేమో.
అక్క ఎందుకక్క, ఎవరైనా at the end of the day అమ్మాయి అక్క, అమ్మాయితో వేరే ఇట్లా చేస్తున్నప్పుడు వేరే అమ్మాయికి ఇట్లా ఉంటుంది అక్క. కానీ చేయండి అని చెప్తున్నా కదా, నాకు at the end of the day అదే కావాలి లాస్ట్ వరకు. నేను వేరే వాళ్ళతో ఎందుకు చేస్తా అసలు?
పాయింటే. కానీ ఇప్పుడు ఇప్పుడు నువ్వేంది మళ్ళీ నన్ను అర్థం చేసుకుంటలే, దాని ఇష్టం కొద్ది జరుగుతుంది అంటున్నావు.
ఇప్పుడు చూసినావు, ఇప్పుడు గొడవ పడవచ్చుగా, ఎందుకు చేస్తావు అట్లా అని. ఇప్పుడు మా అమ్మతో మాట్లాడుతాను, మా అమ్మతో మాట్లాడి ఇట్లా చెప్తా అంటే నేను చెప్తాగా ఎందుకు చేస్తాను వేరే వాళ్ళతో అని.
అది చూసినా వెళ్ళిపోతుంది అంతే, గొడవ పెట్టుకో చెయ్యి చూస్తా అంటుంది కానీ ఇప్పుడు కూడా అట్లా అంటుంది.
నేను చెప్తున్నా నైని ఫస్ట్ నుండి ఒక మాట అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్పింది, నేనైతే వాడిని వదలను అది ఇది అని.
వదలదక్క నాకు తెలుసు, కానీ నమ్మకం ఇంపార్టెంట్ కదా అక్క. నేను చెయ్యను, నేను అసలు చేయను, నాకు అవసరం లేదంట. నేను వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతా అంత మంచిగా పెట్టుకొని?
ఇద్దరు అంతే ఉన్నారు ఏంద్ర, గలీజ్ మొన్న గలీజ్ గాడివి నువ్వు కూడా.
నాకు ఆ కోపం అది పోవట్లేదు అక్క. నిజంగా ఎంత బాధపడో నాకు తెలుసు అక్క. అసలు శ్రేణుని అడుగు ఆడ తిరుపతిలో ఎట్లా నాకు ఎంతమంది చేసి తెలుసు అసలు ఎందుకు చేస్తలేవు.
వీడియోలే రాలేవు, ఎంతమంది మెసేజ్ల మీద మెసేజ్ చేసారు తెలుసా, ఏమైంది వీడియోలు ఎందుకు రావట్లేదు, వీడియోలు ఎందుకు రా-. ఇప్పుడైతే కోమలిది క్లియర్ చేసేసిన ఫ్రెండ్స్. కోమలి అనే పర్సన్ పాపం తన తన దాన్ని కూడా ఏమనడానికి లేదు. నిజంగా చెప్తున్నా, కోమలి లైఫ్ గురించి తెలిస్తే ఎవ్వడు ఆ పిల్ల కోసం బ్యాడ్ కామెంట్ చేయరు. ఆ పిల్ల చాలా సెన్సిటివ్.
ఆ, న-
ఆ ఎర్రి పంచాయతీ ఏంటంటే ఆ పిల్లకి ఆ పిల్లని ఆ పిల్లని ఎందుకు కూడా తిట్టద్దు అనుకుంటున్నా అంటే తన మెంటల్ స్టేటస్ కానీ తనని one one year mental hospital పెట్టిరు. అందుకోసమే ఆ పిల్ల నేను ఇప్పుడు ఏం మాట్లాడలే ఆ పిల్ల కోసం.
అందుకే జాగ్రత్త చూసుకొని ఫోన్ లేని పాపం అదేదో వాగింది, వీళ్ళు వాగుతారు దాన్ని అర్థం చేసుకోవాలి కదా అక్క అవతల అని నేను అంటున్నా.
నువ్వైతే మాట్లాడరా, ఇంకా ఇవన్నీ పెట్టుకుంటే పోతే ఇద్దరు పంచాయతీలు అయితే తప్ప. సో ఇది చూసారు కదా, అదే వీడెందుకు వీడెందుకు నాకు కూడా తెలియదు. సడన్గా నేను ఆడుకుంటా అన్నాడు, నేను ఎవరి పేరైనా చెప్పి ఆడుకుంటాను, కోమలి పేరు end of the day.
నువ్వు చూడు ఫస్ట్, నీకు అర్థమైంది ఇప్పుడు ఏమంటుంది అది, దానికంటున్నా నేను.
సో గాయస్ వీళ్ళు ఇట్లనే ఉంటే అది కూడా ముందు నుండి అయిపోయింది. కానీ ఏంటంటే అది వేరే పేరు తీస్తే అంత సీరియస్ కాకపోతే వీడు కోమలి పేరు తీసేసరికి అంత సీరియస్ అయింది.
అట్లా అవ్వాలనే కదా కోపం, కోపం రావాలనే కదా అక్క చేసేది. కోపం వస్తేనే అప్పుడు సెట్ అవుతుంది. అప్పుడే నీకు అర్థమైంది. ఇప్పుడు నీకు అర్థమైంది ఏమైందో అది అట్లా రియాక్ట్ అవుతుంది. వేరే అమ్మాయి పేరు తీస్తే మళ్ళీ దాని గురించి గొడవ అవుతుంది.
ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏంది, సరే రా వదిలేయి, ఒకళ్ళు చేస్తే చేసుకో, నాకు నీ మీద నమ్మకం ఉందంటే అయిపోతుండే.
ఆ, అట్లా అయిపోతుండే.
నువ్వు ఇప్పుడు వెంటనే కాంప్రమైజ్ అయ్యేటోడివి.
ఇప్పుడు ఎట్లుండే, ఆ కాంప్రమైజ్ అయిపోయి పా పోదాం పా, ఇంకా రేపు నుండి వీడియో కొడతామని నీకు చెప్తుండే. ఇప్పుడే
అర్థమైంది అర్థమైంది.
మా అమ్మతో మాట్లాడుతున్నా కూడా నేను సరే ఆ, ఓకే కాంప్రమైజ్ అయిపో ఓకే అన్నా నేను జోక్ చేస్తున్నా అని చెప్పేటోడిని.
సర్లే ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళు ఇట్లనే ఉంటాయి. క్యూట్ అండ్ క్యూట్ అని కాదు, కొన్నిసార్లు హర్రర్ హర్రర్ కూడా ఉంటాయి, అంటే కొట్టుకునే అంత వరకు ఉంటుంది అనమాట, ఏదో హర్రర్ స్టోరీ లాగా. లైట్ తీసుకోండి, వీళ్ళు మంచిగా వీడియోలు కొడతారు నెక్స్ట్ టైం నుండి. ఎందుకంటే ఇలాంటివి కూడా ఎందుకు కొడతామంటే మీ లైఫ్లో కూడా చాలా మందిలా చిన్న చిన్న క్లాసెస్ వల్ల ఇట్లనే పంచాయతీలు అయితే దాన్ని మీకు ఒక మంచిగా చూపెట్టాలనుకుంటాం. వీళ్ళ లైఫ్లో కూడా అలా జరిగింది కాబట్టి దీన్ని మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాం. సో ఇలాంటి వాటికి ఎలాంటి సొల్యూషన్ కావాలంటే రివెంజ్ కోసం అని ఎలాంటి వీడియోలు కొడితే బాగుంటుంది వంశీ గారి కింద కామెంట్లు పెట్టుర్రి, నేను కూడా దాన్ని చూస్తా, ఖచ్చితంగా దాని పరంగా పోతాం. So guys, love you all, bye bye. Subscribe, like, comment and గుర్తుపెట్టుకోండి నా వంశీ గారితో ముచ్చట్లు.